వినాయకుడు తొలి పూజలు అందుకునే గణనాయకుడు. గణపయ్య పూజతోనే మనం అడుగు ముందుకు వేస్తాం. ఎంతటి మహత్కార్యమైనా మొదటి పూజ లంబోదరుడిదే. అంతటి మహత్యం కలిగిన వినాయకుడి పుణ్యక్షేత్రం kanipakam. ఆధ్యాత్మిక నగరి తిరుపతికి దగ్గరలో స్వయంభూగా వెలిసిన విఘ్నేశ్వరుడు ఆలయం గురించి మరిన్ని విశిష్టతలు ఈ వీడియోలో తెలుసుకుందాం. kanipakam శ్రీ వరసిద్ధి వినాయకుని ఆలయం సత్య ప్రమాణాలకు నెలవుగా బాసిల్లుతుంది. బహుదా నది ఒడ్డున కొలువైన ఆలయం ఎంతో మహిమాన్వితమైనది. ఈ ఆలయానికి ఎంతో పౌరాణిక విశిష్టత ఉంది. ఇక్కడ వినాయకుడు స్వయంభూగా వెలిశాడు. సుమారు వెయ్యి ఏళ్ల క్రితం ఇక్కడ ఆలయ నిర్మాణం జరిగినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఇక ఇక్కడ గణనాథుడు బయటపడ్డ విధానం కూడా విశేషమని చెప్పవచ్చు. ఇక్కడి గ్రామంలో గుడ్డి, మూగ, చెవిటి వాళ్ళు అయిన ముగ్గురు అన్నాదమ్ములు ఉండేవారు. పూర్వజన్మ కర్మ ఫలాన్ని అనుభవిస్తూ తమకు ఉన్న పొలాన్ని వారు సాగు చేసుకుంటూ తమ జీవనాన్ని సాగించేవారు. ఒక సమయంలో ఆ గ్రామానికి కరువు వచ్చింది. ఈ నేపథ్యంలో ముగ్గురు సోదరులు తమ పొలంలో ఉన్న బావిని మరింత లోతు చేసే నీళ్లు వస్తాయని భావించి ఆ పని చేస్తుండగా ఓ పెద్ద బండరాయి అడ్డుపడింది. దాన్ని తొలగించే యత్నంలో పార తగిలి రాయి నుంచి రక్తం చిమ్మింది. ఆ రక్తం తాకగానే వారి వైకల్యం తొలగిపోతుంది. ఈ విచిత్రాన్ని తెలుసుకున్న గ్రామస్తులు బావిని మరింత తవ్వగా గణనాథుని రూపం కనిపిస్తుంది. గ్రామస్తులు గణేశుణ్ణి పూజించి కొబ్బరికాయలు సమర్పించారు. ఆ కొబ్బరికాయల నీరు కాణి పొలంలో పారింది. కాణి అంటే పావు ఎకరా మడి భూమి లేదా మాగాణి అని, పారకం అంటే నీళ్లు పొలంలోకి పారటమని అర్థం. అప్పటి నుంచి ఆ గ్రామానికి కాణిపారకం అని అన్న పేరు వచ్చింది. కాలక్రమంలో అదే కాణిపాకంగా మారిందని చెబుతారు. ఈ రోజుకి ఇక్కడ స్వామివారి విగ్రహం నూతిలోనే ఉంటుంది. అక్కడ ప్రాంగణంలో ఒక బావి కూడా ఉంది. దానిలో స్వామివారి వాహనము ఎలుక ఉంది. అక్కడ స్వామివారికి మనకి ఇష్టమైన పదార్థం ఏదైనా వదిలివేస్తే అనుకున్న కోరిక నెరవేరుతుందని ప్రసిద్ధి. ఇక ఇక్కడ వినాయకుడు ఎంతో మహిమాన్వితుడు. అంతేకాదు, సత్య ప్రమాణాలు దేవుడుగాను ప్రసిద్ధికెక్కారు. స్వామివారి ఎదుట తప్పుడు ప్రమాణం చేస్తే స్వామియే వారిని శిక్షిస్తాడని భక్తుల ప్రగాఢ నమ్మకం. స్వామి ముందు తప్పుగా ప్రమాణం చేసి ఇబ్బందులు పడిన వారెందరో ఉన్నారు. ఇక్కడ చేసిన ప్రమాణాలకు బ్రిటిష్ కాలంలో న్యాయస్థానాల్లో కూడా ప్రామాణికంగా తీసుకునేవారు. ఇక ఇక్కడి వరసిద్ధి వినాయకుడు అనునిత్యం పెరుగుతూ ఉంటారు. దీనికి ప్రత్యక్ష నిదర్శనం సైతం ఉంది. గతంలో స్వామివారికి చేయించిన వెండి కవచం ప్రస్తుతం సరిపోవడం లేదు. రెండు వేల రెండులోనూ భక్తులు సమర్పించిన వెండి కవచం సైతం ప్రస్తుతం స్వామివారికి ధరింపచేయడం సాధ్యం కావడం లేదు. దీనిని బట్టి స్వామివారు పెరుగుతున్నట్లు స్పష్టమవుతుంది. కాణిపాకంలో గణనాథుని ఆలయం దగ్గర నుండి అక్కడి అనుబంధ ఆలయ నిర్మాణాలకు విశిష్ట ప్రాధాన్యం ఉంది. ఈ క్షేత్రం శివ వైష్ణవ క్షేత్రంలా విరాజిల్లుతుంది. వరసిద్ధి వినాయక స్వామి ఆలయంతో పాటు మణికంఠేశ్వర, వీరాంజనేయ స్వామి, వరదరాజుల స్వామి ఆలయాలు ఉన్నాయి. వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి వాయువ్య దిశగా మణికంఠేశ్వర స్వామి ఆలయం ఉంది. దీన్ని పదకొండవ శతాబ్దంలో చోళరాజు కులోత్తుంగ మహారాజు నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. బ్రహ్మహత్య పాతక నివృత్తి కోసం శివుడి ఆజ్ఞ మేరకు ఈ ఆలయం నిర్మించారని చెబుతారు. అద్భుత శిల్పకళతో ఈ ఆలయం అలరారుతుంది. ఇక్కడ మహాగణపతి, సూర్యుడు, దక్షిణామూర్తి, షణ్ముఖుడు, దుర్గాదేవి విగ్రహాల్ని ప్రతిష్ఠించారు. ఆలయ గాలి గోపురంతో పాటు ప్రాకార మండలాల్లో శిల్పకళ, దేవతామూర్తుల ప్రతిమలు విశేషంగా ఆకట్టుకుంటాయి. అలాగే మరగదాంబిక అమ్మవారి గుడి కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ సర్పదోష నివారణ పూజలు చేస్తారు. గణనాథుని ఆలయానికి ఎదురుగా ఉన్న వరదరాజస్వామి ఆలయ నిర్మాణానికి సంబంధించి ఒక కథ ప్రచారంలో ఉంది. జనమేజయ మహారాజు చేపట్టిన సర్పయాగ దోష పరిహారానికి గాను శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ మేరకు ఇక్కడ వరదరాజస్వామి ఆలయం నిర్మితమైనట్లు చరిత్ర చెబుతుంది. ఈ ఆలయంలోని మూల విరాట్ ఆకారంలో సుందర శిల్పకళ ఉట్టిపడుతుంది. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఎప్పుడూ ఒక సర్పం తిరుగుతూ ఉంటుంది. కానీ అది ఎవరికీ అపకారం చేయదు. అది దేవతా సర్పమని, ఎంతో గొప్ప మహిమగలదని, ఆ పాము పడగపై మణి కూడా దర్శనమిస్తూ ఉంటుందని అక్కడి అర్చకులు, భక్తులు చెబుతూ ఉంటారు. దీన్ని పదకొండవ శతాబ్దంలో చోళరాజు కులోత్తుంగ మహారాజు నిర్మించినట్లు చారిత్రంగా ఆధారాలు ఉన్నాయి. మరో చెప్పుకోదగ్గ విశేషం ఆ బావి నీరు. ఆ బావిలో నీరు ఎప్పటికీ ఎండిపోదు. అందుకే ఆ బావి నీటినే పరమ పవిత్రంగా భావించి భక్తులకు తీర్థంగా ఇస్తారు. ఈ పుణ్యక్షేత్రం బహుదా నది ఒడ్డున తిరుపతి బెంగళూరు జాతీయ రహదారిపై చిత్తూరు నుండి సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. కాణిపాకంలో అనేక ప్రాచీన ఆలయాలు ఉన్నాయి. ఇక్కడికి చేరుకోవడానికి తిరుపతి నుండి ప్రతి పావు గంటకి ఒక బస్సు ఉంటుంది. చిత్తూరు నుండి అయితే ప్రతి పది నిమిషాలకు ఒక బస్సు ఉంది. చంద్రగిరి నుండి జీపులు, వ్యానులు, ట్యాక్సీల్లోనూ వెళ్ళవచ్చు. రైల్లో వెళ్ళాలనుకునే వారికి చిత్తూరు లేదా రేణిగుంట, లేకుంటే గూడూరుకు వెళ్ళి వెళ్ళవచ్చు. విమానంలో వెళ్ళాలి అనుకునేవారు రేణిగుంట విమానాశ్రయానికి వెళ్ళి అక్కడి నుంచి రోడ్డు మార్గంలో వెళ్ళవచ్చు. స్వామివారికి పంచామృతాభిషేకం, గణపతి హోమం, గణపతి మోదక పూజ, సహస్రనామార్చన, వ్రతపూజ, సంకటహార గణపతి వ్రతం, మూల మంత్రార్చన, పూలంగి సేవ వంటి సేవలు చేస్తారు. అలాగే అక్షరాభ్యాసం, అన్నప్రాసన కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ మహిమాన్విత ఆలయాన్ని మీరు దర్శించుకుని ఆ వినాయకుని కృపకు పాత్రులు కావచ్చు.